కోరికలు తీర్చేటి కోడె మొక్కుల స్వామి ధర్మకుండంలోన స్నానాలు చేద్దాం, రాజన్న దేవుడికి ప్రణమిల్లి వద్దాం. వేద వేదాంగాలు చెవులార విందాం.
మా ఆరాధ్య దైవమైనటువంటి వేములవాడ రాజరాజేశ్వర స్వామిని మేము ఎన్నికల ముందు మొక్కుకొని మా కోరికలు తీర్చే దేవుడు. ఈరోజు సాంప్రదాయ పద్ధతిలో మరి ఆ యొక్క స్వామికి కోడెను కట్టి ఈరోజు దర్శనం చేసుకొని మరి పెద్ద శవ తీసి దర్శనం చేసుకోవడం జరిగింది. చాలా ఆ దేవుణ్ణి మరి దర్శనం చేసుకోవడం మరి మాకు సంతోషదాయకంగా ఉంది. మా నియోజకవర్గంలోని సమస్యలు తీర్చాలని, ప్రజల ఇబ్బందులు తొలగాలని ఆ దేవుణ్ణి మనసారా కోరుకున్నాం. ఈ ఐదు సంవత్సరాలు ఆ రాజరాజేశ్వరుని ఆశీస్సులు మా నియోజకవర్గ ప్రజలపై కలిగి దినదిన అభివృద్ధి మా నియోజకవర్గం చెందాలని భగవంతుణ్ణి నిండుగా కోరుకోవడం జరిగింది.
పార్వతీ రాజరాజేశ్వర దేవతా ప్రసాద సిద్ధిరస్తు. నమస్కారం చేయండి స్వామి రాజరాజేశ్వర.
మొన్న మా అసెంబ్లీలో నీకు అవుట్సోర్సింగ్ రెగ్యులర్ మిమ్మల్ని రెగ్యులరైజ్ చేసి.
నడుచుకుంటాను ముందర.
పోదురా, ఆడికడ పోదురా, ఆడికి తెద్దురా, ఆడికడ పోదురా, ఆడికి పోదురా, ఆడికి పోదురా.